హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో ఒక స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. మా ఇంట్లో వనభోజనాలకి ఎర్ర నూకతో ప్రసాదం చేశానండి. ఆ ప్రసాదం అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. ఆ ప్రసాదాన్ని మీ చేత కూడా టేస్ట్ చేయించాలని చెప్పి ఈ ప్రసాదాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. ఈ ప్రసాదం మనకి గుడిలో పెట్టే ప్రసాదం లాగా ఉంటుందండి. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుందన్నమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులోకి ఒక గ్లాస్తో గోధుమ రవ్వ తీసుకోవాలి. ఈ రవ్వ గోధుమల్ని మనం మిల్లు పట్టించుకుంటే రవ్వలాగా సన్నటి రవ్వలాగా వస్తుందండి, ఆ రవ్వ అనమాట. తర్వాత ఇందులోకి టీ గ్లాస్తో హాఫ్ కప్ పెసరపప్పు తీసుకోవాలి. ఈ రెండింటిని కూడా శుభ్రంగా వాటర్ వేసి కడగాలండి. శుభ్రంగా కడుక్కుంటే మనకి ఇందులో ఉన్న డస్ట్ అంతా పోతుందన్నమాట. మనకి గుడిలో పెట్టే ప్రసాదానికి ఈ రవ్వ ఉపయోగిస్తారండి. కాకపోతే ఇందులో కొంచెం పెద్ద రవ్వ కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను కదండి, అదే గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని ఒక 2 విజిల్స్ వేయించుకోవాలండి. ఇలా కుక్కర్లో విజిల్ వేయించుకోవటం వల్ల గోధుమ రవ్వ పెసరపప్పు కూడా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. అలా ఉడికితేనే మనకి ఈ ప్రసాదం బాగుంటుందండి. కుక్కర్ విజిల్ పెట్టకుండా డైరెక్ట్గా కూడా ఉడికించుకోవచ్చు. కాకపోతే కొంచెం ఎక్కువ టైం ప్రాసెస్ అనమాట. ఇలా విజిల్ వేయించుకుంటే మనకి చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనకి మూత తీసి చూసుకుంటే కనుక చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికితే మనకి ప్రసాదం చేసేటప్పుడు జిగురుతనం వస్తుందన్నమాట. అలా ఉంటేనే మనకి గుడిలో మనం ప్రసాదం తింటూ ఉంటాం కదండి, ఆ టేస్ట్ వస్తుంది. ఇలా ఉడికిన తర్వాత మనం ఏ గ్లాస్తో రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 గ్లాసు బెల్లం తీసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కాకపోతే నేను అర గ్లాసు పంచదార వేసుకుంటాను, అందుకని చెప్పి నేను 1.5 గ్లాసు బెల్లమే వేసుకున్నాను అనమాట. ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత మీరు స్వీట్ కావాలంటే చూసుకుని అప్పుడు పంచదార వేసుకోవచ్చండి. మీకు స్వీట్ తక్కువగా కావాలనుకుంటే కనుక 1.5 గ్లాస్ తోటే సరిపెట్టుకోవచ్చు. కాకపోతే స్వీట్ ఎప్పుడు కూడా తియ్యగా ఉంటేనే బాగుంటుందన్నమాట. అందుకని చెప్పి నేను ఒక అర గ్లాస్ పంచదార అయితే యాడ్ చేసుకున్నానండి. పంచదార కూడా త్వరగానే కరిగిపోతుందన్నమాట. ఇలా గరిటతో కలుపుతూనే ఉండాలండి. ఇలా ప్రసాదం చేసేటప్పుడు కొంచెం పెద్ద సైజు గిన్నె పెట్టుకుంటే మీకు ఖాళీగా గరిటతో తిప్పడానికి వీలుగా ఉంటుంది. స్వీట్ సరిపోయిందో లేదో చూసుకుని కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి. ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట స్వీటు. హాఫ్ స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసుకోండి. ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ నెయ్యి కూడా తీసుకొని కొంచెం నెయ్యి వేసి మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకే గ్లాస్తో కొలత పెట్టి మీకు చూపిస్తున్నానండి, మీకు తెలియటం కోసము. కప్పుతో కానీ గిన్నెతో కానీ దేనితో అయినా కూడా ఒకటే కొలత పెట్టుకుంటే మీకు కరెక్ట్గా తెలుస్తుందండి స్వీట్ చేసేటప్పుడు. నెయ్యి వేసాం కదండి, అది కూడా చక్కగా కలిసిపోయిందనమాట.
ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకోండి. అంటే ఒకేసారి నెయ్యి వేసేసుకోవచ్చు. నాకు స్వీట్ పైకంట ఉండటం వల్ల తిప్పడానికి వీలు కాక నేను కొంచెం కొంచెంగా వేసుకుంటూ నెయ్యిని మిక్స్ చేసుకుంటున్నానండి. ఎర్రనొక ప్రసాదం అందరూ చేస్తారు కానండి, ఇలా పెసరపప్పు వేసి చేయటం వల్ల ఇదిగోండి చూసారు కదా, ఇలా జిగురుతనం వస్తుంది. నిజంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ప్రసాదంలో వేసేటప్పుడు మొత్తం నెయ్యి వేయకుండా కొంచెం నెయ్యి ఉంచుకుంటే మనం జీడిపప్పును ఫ్రై చేసుకోవడానికి ఉపయోగపడుతుందండి. ఇలా కొంచెం నెయ్యి స్వీట్లో వేసి కలుపుకున్నాం కదా, కొంచెం నెయ్యి ఇలా జీడిపప్పులను కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మీరు జీడిపప్పు, కిస్మిస్, బాదం ఏది కావాలంటే అది వేసి ఫ్రై చేసుకోవచ్చండి. ఇవి గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ ప్రసాదం అయితే మనం నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుందండి, అమృతంలా ఉంటుందన్నమాట టేస్ట్ అయితే. ఈ జీడిపప్పులు కూడా మనకి ఫ్రై అయిపోయినాయండి. మనం ఈ స్వీట్లోకి యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా జీడిపప్పులన్నీ కూడా ఒకసారి మనం మిక్స్ చేసుకుందాము. ప్రసాదము నెయ్యి అంతా కూడా అబ్జర్వ్ చేసుకునే వరకు కూడా మనం మిక్స్ చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మనం మెల్లిగా తిప్పుకుంటూ ఉంటే మనకి నెయ్యి అంతా పీల్చుకుంటుంది. స్వీట్ కూడా కొంచెం దగ్గర పడిందండి. ఇలా మనకి స్వీట్ పలచగానే ఉంటుంది. గోధుమ రవ్వతో చేసాం కదండి. వేడిగా ఉన్నప్పుడు ఇది ఇలా పలచగానే ఉన్నట్టుగా ఉంటుంది. చల్లారిన తర్వాత గట్టిపడిపోతుందండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఒక బాక్స్లోకి కానీ గిన్నెలోకి కానీ తీసేసుకోవాలండి. చల్లారిన తర్వాత గట్టిపడిపోతుంది అనమాట. అది తీసేటప్పుడు ముక్కలు ముక్కల కింద వస్తుంది. ఈ ప్రసాదాన్ని వేడిగా ఉన్నప్పుడే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలండి. చూసారు కదండి, ఎర్రనొక ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. మా వనభోజనాలకి నేను ఇదే స్వీట్ చేసి అందరికీ పెట్టాను. అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. రెసిపీ మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.